Welcome to TV999 NEWS. Bhadradri Kothagudem జిల్లా ఇల్లందు మండలం మాణిక్యారంలో ఈ రోజు సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ సర్పంచ్ అభ్యర్థి మోకాళ్ళ శ్యామల అధ్యక్షతన ప్రదర్శన నిర్వహించారు. మాణిక్యారం సెంటర్ లో గ్రూప్ మీటింగ్ ఏర్పాటు చేసి మాణిక్యారం గ్రామ అభివృద్ధి ధ్యేయంగా ఇక్కడ ప్రజల యోగక్షేమాల గురించి, పాలక వర్గాల అవినీతి గురించి వారు మాట్లాడారు. సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రసీ కేంద్ర నాయకులు స్వామినేని వెంకటేశ్వర్లు మాట్లాడుతూ నాటి నుంచి నేటి వరకు ఈ గ్రామం ఎలా అభివృద్ధి అయిందో వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఎదలపల్లి సత్యం, ఇల్లందు మండల కార్యదర్శి నాయకులు పొడుగు నరసింహారావు, మాణిక్యారం ఎక్స్ సర్పంచ్ మోకాల కృష్ణ, మాజీ ఉప సర్పంచ్ నూనావత్ తులసి, మాణిక్యారం మాజీ సర్పంచ్ కల్తీ కోటమ్మ మరియు వార్డు సభ్యులు, మాణిక్యారం సీనియర్ నాయకుడు అంజన్న మరియు ప్రజలు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఈ రాష్ట్ర గవర్నమెంట్ దిగజారి మాట్లాడుతున్నటువంటి పరిణామాలని మీరు గ్రహించాలి. అందుకనే రాష్ట్రంలో కాదు, గ్రామాల్లో కూడా, వీళ్ళు ఊరిలో కూడా, ఊరిలో
ఎప్పుడు మన గురించి, మన అభివృద్ధి గురించి ఆలోచించని, పట్టించుకోనటువంటి వాళ్ళని పోటీలో నిలబెట్టారు. వారు తరపున వ్యాపారస్తులు డబ్బు సంచులతోటి
బాలు గుర్తుకే,
బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే, బాలు గుర్తుకే.
రకరకాల పార్టీల వేషధారణతో బయలుదేరినటువంటి పార్టీల నాయకత్వం ఇవాళ ప్రజలకి ఇవాళ ఏం చేస్తారని చెప్పేసి మీరు మాట్లాడాలి. ఇవాళ మేము అధికారంలో
డెమోక్రసీ వర్ధిల్లాలి, సిపిఐఎంఎల్ డెమోక్రసీ.
న్యూ డెమోక్రసీ పోరాడుతున్నది మీ పోడు భూముల కోసం ఉద్యమ. మీ ఓటు
ప్రజలకి మరోవైపు కల్పిస్తున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికే అనేక రకాల మోసాలకు దిగజారి మాట్లాడుతా ఉన్నది. అందుకని అమలుగా
పక్కకి మీరు ఒక అధికార పార్టీ అండ చూసుకొని ఇవాళ వచ్చి మేము అభివృద్ధి చేస్తాం, మేము రెండు చేతుల పీకుతామని మాట్లాడుతా ఉన్నారు. మీరు రెండు చేతుల పీకులు కాదు, మిమ్మల్ని ఈ గ్రామాల నుంచి పీకి పంపిస్తాం. ఈ ప్రజలందరూ కూడా మరోసారి మీకు అవకాశం ఉండదు, మీకు మరోసారి అవకాశం ఉండదు. మిమ్మల్ని ప్రజలందరూ కూడా ఆకలి తిండి లేకపోయినా మన ఊరోడు, మన మనిషి, మన పార్టీ చెప్తుంది, మన ప్రజలందరూ కూడా వారిని గెలిపించుకుందామని గెలిపించాం. కాదా? గెలిపించలేదా మీరందరూ? ఇవాళ మీరే పోయి పక్కకి పోయి ఎమ్మెల్యే పార్టీ ఏం చేసింది, ఏం చేస్తుంది అంటున్నారు. మేము ఉద్యమాలు చేస్తాం, పోరాటాలు చేస్తాం, ఎదురు తిరుగుతాం, నిలబడతాం. మాకు ఆ దమ్మున్నది, మీకేం దమ్మున్నది? ప్రజల్ని దోసుకుంటారు, రక్తమాసాలు తాగుతారు, దొంగ వ్యాపారాలతో లాభం పొందుతారు, మీ ఆస్తులు పెంచుకుంటారు, మాణిక్యారం నుంచి తప్పుకొని వెళ్ళిపోతారు. మిమ్మల్ని ఎవరు నమ్మాలి? మిమ్మల్ని నమ్మి ఓట్లేయాలా?
మిమ్మల్ని నమ్మి ఓట్లు వేయమంటారా? మీరు రేపు ఏ పార్టీలో ఉంటారు, ఎక్కడికి పోతారు? మేమందరం వస్తామా? మీకోసం వస్తావా? మీరు నిలబడతారా? మీరు చెప్పే మాటలు నిజమా? ఇవాళ అందుకనే అట్లాంటి దగులుబాజుల్ని, అట్లాంటి మోసపూరిత వాళ్ళని మనం ఎక్కడ మన ఓటుని వృధా చేయకుండా మనం కమ్యూనిస్టు విప్లవకారులుగా ప్రజల తరపున పోరాడేటటువంటి అన్నలుగా మనం వారికి ఓటేసి మన ఓటుకు విలువ ఉన్నది, మన ఓటుకు త్యాగం ఉన్నది, మన ఓటుకి ఎంతో పవిత్రమైంది, మన ఓటు నిలబడుతుంది, నిలబెట్టుకుందాం. నిలబెట్టుకోవడానికి మనందరం కృషి చేద్దాం. ఆ తరపున మద్దతు ఇచ్చేటటువంటి వాళ్ళ ప్రజలకి రెడ్ సెల్యూట్ తెలియజేసి మన అభ్యర్థులు గెలిపించుకుందాం. అంతేగాని ఇట్లాంటి సోళ్ళ పరుల్ని, వ్యాపారస్తుల్ని దొంగ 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 అని నమ్మి మనం ఓటేసి మన ఓటుని వృధా చేసుకోవద్దని చెప్పేసి ప్రజలకు కోరుతా ఉన్నాం.
అన్నలకు సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ మనసులో ఉన్నటువంటిది మన అభ్యర్థిని గెలిపించుకోవడం కోసం ఏమి చేయాలా, ఏ అవకాశాలు ఉన్నాయనేటువంటిది మన పార్టీ ఐఎఫ్టియు కేంద్ర కమిటీ సభ్యులైనటువంటి కామ్రేడ్ ఎస్వి అన్న గారు కొంత అవగాహన ఇచ్చినటువంటి పరిస్థితి. అదే కాకుండా మన గ్రామాల్లో ఇంటికొక పార్టీగా మారినటువంటి పరిస్థితి ఈరోజు మనం చూస్తున్నాం. గత 4 దఫాలుగా మన ప్రాంతంలో ఎన్నికలనేటువంటి ఇనానిమస్ గా స్థానిక సంస్థలు జరిగేటువంటి పరిస్థితి ఉండే, దీని కొన్ని స్వార్థపర శక్తులు కావాలనేటువంటి చెప్పి వాళ్ళ స్వార్థ ప్రయోజనాల కోసం కాంగ్రెస్ పార్టీలో చేరి బూచో పార్టీలను ఏజెన్సీ గ్రామాల్లోకి తీసుకొచ్చినటువంటి పరిస్థితి వాస్తవా కాదా ఓటర్ మాస్త్రీలంతా కూడా ఆలోచించమనేటువంటిది కోరుతున్నాం. అదే కాకుండా 40 సంవత్సరాల నుంచి మన ఏజెన్సీ ప్రాంతంలో సిపిఎంఎల్ న్యూ డెమోక్రసీ పార్టీ మీ ప్రజా సమస్యల కోసం, గ్రామ అభివృద్ధి కోసం, మన అభివృద్ధి కోసం ఉద్యమాలు చేసి సాధించుకున్నటువంటి చరిత్ర మీ అందరికీ తెలిసినటువంటిదే.
ఈ కొత్త తరానికి తెలవకపోవచ్చు, ముసలి వాళ్ళని అడగండి అవాళ్ళు ఎట్లుండే పరిస్థితి, ఇవాళ ఎట్లుంది. మరి ఇవాళ ఎందుకు ఎట్లా మారింది అంటే ఎవరి వల్ల? మార్క్సిస్ట్ లెనినిస్ట్ పార్టీ వల్ల. అనేక మంది అమరులు 78లో ఈ మన కోటన్న వాళ్ళ ఊరి దగ్గరనే మా క్లాసులు జరిగినాయి. నేను అప్పుడే ఓల్డ్ ఎంఆర్ఐ పాల్వంచపోయినా ఆ క్లాసుల్లో నుంచి. అట్లాంటి అనేక మందిని తయారు చేసింది ఈ ఊరు, ఈ గడ్డ. యాదన్న ఇల్లు ఇక్కడే ఉండేది నేను ఫస్ట్ వచ్చినప్పుడు. అట్లా అనేక మంది కామ్రేడ్స్ ఈ ఊరు నిండా మనకి ఈ ఊర్లో డైరెక్ట్ గా స్క్వాడ్ వచ్చి సెంటర్ లో నిలబడేది. అయినా ఒక మాట బయటికి పోలేదు. ఎందుకు? వీళ్ళు కంటికి రెప్పలా కాపాడుకున్నారు, వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెట్టి హక్కులు సాధించడానికి నిలబడ్డారు. అది జరిగిందనే విషయాన్ని మీరు గమనించండి. నేను 76లో ఎమర్జెన్సీలో గడ్డ వెంకటరామయ్య కలవడానికి పోయినా. అక్కడ ఏమైందంటే నేను పోగానే పోలీసులు వచ్చారు. నా కాళ్ళు చేతులు వణికి, నేను విద్యార్థిని అన్న, నాకు భయం అవుతుందంటే పర్వాలేదురా నా అనుకుంటారా అని వచ్చే ఒక బోర్డెక్కించి దాని మీద ఉంచి చెట్టు వెనక కింద వాడు కాసేపు తిరిగి ఒక పోలీసు వాడు పడిపోయింది. ఊర్లోకి తీసిపోయారు. ఊర్లో తీసిపోతే ఒక అక్క మొహం మీద నీళ్ళు చల్లి జావ పోసి లేచిన తర్వాత పంపించింది. నేను మళ్ళీ రాత్రి అయిన తర్వాత ఇంటికి వచ్చిన బయటికి రావడానికి ఒకసారికి ఏందక్క ఆ అబ్బాయి చెప్పిండు, ఈ అక్క బతికించింది పోలీసు వాడిని. నేను అడిగిన ఏందక్క మనీ చంపడానికి వచ్చిన బతికించిన అన్న. ఆ అక్క ఒకటే మాట అన్న, ఎరగర పడితే చూస్తాం కానీ కడుపు కాదు నేను చూడాలన్నా, అందుకే నాకు 3 గ్లాసులు జావు ఉంది, ఒక గ్లాసు వాడికి పోసిన ఒక గ్లాసు నువ్వు తాగు వెళ్ళిపో, నువ్వు నడుస్తావు కదా పోవాలి కదా దూరం, నేను ఒక గ్లాసు తాగి ఈ రాత్రికి ఉంటా అని అన్నది. అంటే ఏమిటి అర్థం? శత్రువుని కూడా ప్రేమించే గుణం కలిగిన వాళ్ళు ఆదివాసీ బిడ్డలనే విషయాన్ని గమనించండి. నా బుర్రలో 76 నుంచి వారి దాకా ఎందుకుందని వాళ్ళ కోసమే పనిచేయాలని నిర్ణయించుకోవడానికి కారణం అయ్యే. అట్లాంటి మర్మం కుట్రలు కుయుక్తులు తెలియని పేదవాళ్ల కోసం పనిచేసి ఇవాళ 11 లక్షల ఎకరాల పైన పట్టాలు ఇవ్వడానికి సిద్ధమయ్యా. పాలక వర్గాలు అనేక కుట్రలు చేస్తా ఉన్నాయి. కేసీఆర్ మీరందరూ మే 25 2015న హైదరాబాద్ వచ్చారు. మమ్మల్ని పిలిచింది ఆయన. నేనన్నా 2006 అడవుల హక్కుల చట్టం ప్రకారం ఏమయ్యా పట్టాలన్నా. ఏ అదేంటి భాయ్, మనం 2014లో వచ్చినాం బ్రదర్, 2014 దాకా ఇస్తున్నాను, చట్టం లేదు కదా, నువ్వు మళ్ళీ చట్టం చేయాలా ఇయ్యాలా కష్టం అవుతాయా బాబు అన్న. లేదు లేదు ఇస్తా అని మాట్లాడి తెల్లారి మీరు పేపర్ చూడండి, 26 మే 2015 పేపర్ ఎవరైనా చదువుకున్న వాళ్ళు ఉంటే కొట్టి చూడండి. 14 దాకా పట్టాలు ఇస్తున్నానని కేసీఆర్ వాగ్దానం చేసిండు. కానీ 2016 17 ఆగస్టులో మన పంటలు వేసుకుంటుంటే పరిశ్రమలను తీసుకొచ్చి కూరలు తెచ్చి పీకేస్తాం. మన అక్కల్ని వాళ్ళు ఆపితే ఫారెస్ట్ వాడు వచ్చి బూతులు తిడుతుంటే మన అన్నల సపోర్ట్ ఉందని అక్కలు రెండు చెంపదెబ్బలు కొట్టారు. ఇక తర్వాత వాళ్ళకి అన్నలు కానొచ్చిన తర్వాత వాడు కాళ్ళు మొక్కిండు, తప్పైంది అన్నాడు. ఫారెస్ట్ వాడు కెచ్చనపల్లి అనే ఊర్లో వాళ్ళకి ఛార్జీలు ఇచ్చి వాళ్ళకి బత్తా ఇచ్చి అన్ని ఇచ్చి పంపించాడు.